Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మీరు బాగుండాలనేసి కోరుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే, మార్నింగ్ వీటికి ఇంజెక్షన్స్ వేయించాను కదా, ఇంజెక్షన్స్ అయితే వేయించాను కదా. సో యాక్చువల్గా ఏంటంటే మొన్న రీసెంట్గా ఈ గేదెని తీసుకున్నాం కదా. సో దీని దూడ ఏంటంటే బాగా అంటే పాలు తాగుతుంది కానీ అది డైజెషన్ అవ్వట్లేదు. ఆ పాలు ఎలా తాగుతుందో అలాగే మళ్ళీ మోసం చేసుకుంటుంది అనమాట. అందుకనేసి అలాగే ఒక 2-3 డేస్ వరకు అయితే అలా చూసామన్నమాట. అలానే బాగా స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ బాగా వస్తుంది అనమాట. సో అందుకనేసి నిన్న అన్నయ్యకి కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టాను కదా, సో మార్నింగ్ వచ్చారనమాట. సో దాని వరకే నేనేం చేశానంటే దాని వరకు ఇంజెక్షన్ చేపిద్దాము అనేసి అనుకున్నాను అనమాట. ఇదిగోండి ఆ దూడ ఏదంటే చూపిస్తాను రండి. ఇదిగోండి ఇదే ఆ దూడ. ఇప్పుడైతే స్మెల్ రావట్లేదు కానీ నిన్న నార్మల్గా ఈ టైంకి ఇక్కడికి వచ్చి చూసినా కూడా స్మెల్ అయితే మొహానికి కొట్టేదనమాట, అంత బ్యాడ్ స్మెల్ వచ్చేది. సో అయితే అన్నయ్య మార్నింగ్ వచ్చిన తర్వాతకి అడిగాను అనమాట, ఏమైంది అన్నయ్య ఎందుకు అలా అవుతుంది అనేసి అంటే, పాలు డైజెస్ట్ అవ్వట్లేదు అనేసి అన్నారనమాట. ఏదో శుద్ధకట్టు ఇన్ఫెక్షన్ సంథింగ్ ఏదో చెప్పారు. ఆ ఇన్ఫెక్షన్ అది వస్తే అలాగే పారుకుంటుంది, పాలు తాగుతుంది కానీ డైజెషన్ అవ్వదు, బాగా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనేసి చెప్పారు. నేను అవునన్నయ్య అలానే బాగా బ్యాడ్ స్మెల్ అయితే బాగా వస్తుంది అన్నయ్య, తట్టుకోలేకపోతున్నాం ఆ స్మెల్కి అనేసి అంటే మార్నింగ్ ఇంజెక్షన్ అయితే చేశారనమాట. సో అప్పుడు అడిగాను అనమాట, అన్నయ్య దూడలు బాగా వీక్గా ఉన్నాయి, డివార్మింగ్ చేస్తారా, నట్టల ఇంజెక్షన్ వేస్తారా అనేసి అంటే, ఆ నట్టలకి డివార్మింగ్ అదంతా మొత్తం వాటికి బలానికి అన్నిటికీ ఒకటే ఇంజెక్షన్ అంట, అది వేసారనమాట. అన్నిటికీ వేయించాము. అది మొదలుకొని అది అది ఇవి 3, ఇవి పెద్దవి 3, ఆవు దూడ ఇక్కడ చిన్నవి, వీటన్నిటికీ ఇంజెక్షన్ అయితే వేయించాను అనమాట. మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ వేస్తా అనేసి అన్నారు. 6 మంత్స్కి ఒకసారి 6 మంత్స్కి ఒకసారి వేయించుకో అనేసి అన్నారు. సో అలా అనేసి వేపిద్దామనేసి ఉన్నానమాట. సో ఇవాళ అయితే వీటికి అయిపోయింది కాబట్టి మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ వేపిస్తాను అనమాట. మీరు అన్నది కరెక్టే, చాలా అంటే చాలా వీక్గానే ఉన్నాయి. ఇంతకు ముందు కూడా అలాగే ఇంజెక్షన్స్ వేయించాం కానీ సో వాళ్ళు మరి మంచిగా వేసారా లేదా అన్నది నాకైతే తెలియదు. సో ఒకళ్ళని అనడానికి కూడా మనకి లేదు కదా. మరి ఇప్పుడైతే మళ్ళీ వేశారు. సో చూద్దాం ఏమవుతుంది ఏంటి అనేది అయితే.
వీటికి అంటే కొంచెం పేర్లు ఉండే అండి, వీటికేమో పేలు అది మళ్ళీ ఆ ఇంజెక్షన్ పేర్లకు కూడా యూజ్ అవుతుందంట. ఇవాళ మార్నింగ్ ఏ టైంకి అయితే ఇంజెక్షన్ వేసారో అదే టయానికి పేర్లు అయితే పోతాయంట. ఇగోండి చూసారా పేలు. ఇగోండి ఏ టయానికి ఇంజెక్షన్ వేసారో ఆ టయానికల్లా పోతాయంట పేర్లన్నీ. నార్మల్గానే ఉన్నాయి పేలు కూడా, అంత బాగలేవు. సో ఎందుకన్నా మంచిది తక్కువలో ఉన్నప్పుడే పోగొట్టేసుకుంటే బెటర్ కదా అనేసి ఈ రెండింటికి తక్కువే. దీనికి ఈ కొత్త గేదెకి కొంచెం బాగుండే అనమాట. అగో మీకు కనిపిస్తున్నాయో లేదో, ఇగోండి తెల్లగా దీనికే బాగున్నాయి అనమాట. అందుకే ఇది అన్నిటికీ వేయించాను. దీనికి కూడా అంతే బలానికి ఇంజెక్షన్ అయితే వేయించాను అనమాట. ఇవాళ కొంచెం మేత మంచిగా పుష్కలంగా దొరికిందండి, కడుపు నిండా ఫుల్గా తిన్నాయి అనమాట. అందుకే వచ్చి డైరెక్ట్గా ఇంటికే వచ్చేసాయి, ఎక్కడ దూరలేదు, ఏ చేనులోనూ దిగలేదు, సైలెంట్గా దారి పట్టుకుని ఇంటికి వచ్చేసాయి అనమాట. ఇక వీటికి కడుపు నిండిందిలే అనేసి అనుకున్నా. ఇక మా నాన్న కూడా ఇంటికి రాగానే ఇవాళ ఫుల్గా మేసినట్టు ఎటు తోలుకొని పోయినావు అనేసి అన్నారనమాట. నేను ఎప్పుడు మేపే దగ్గరే, కాకపోతే కొంచెం ముందుకు వెళ్ళాను, అక్కడ కొంచెం జమాయి తోటలు ఉన్నాయి కదా, సో అటు వెళ్ళాను అనమాట. అటు వెళ్ళేసరికి అక్కడ కొంచెం గడ్డి ఉంది, మంచిగా మేసాయి. అందుకే ఇక సైలెంట్గా వచ్చి పడుకున్నాయి అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఇదంతా ఊడవాలి, వాటర్ లేవు, వీటిని కడగాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో చూద్దాం ఏమవుతుంది ఏంటి, అప్పటికల్లా వాటర్ వస్తాయా రావా అన్నది అయితే చూద్దాం. ఇప్పుడైతే నాకు చాలా అంటే చాలా పని ఉందన్నమాట. ఆ పని ఇక ఎప్పటి వరకు అవుతుందో ఏంటో అని అయితే చెప్పలేను. ప్రజెంట్గా అయితే త్వరగా త్వరగా ఇల్లు ఊడ్చేసి గిన్నెలు కడిగేసి అప్పుడు ఇక్కడ ఊడవడానికి అయితే వస్తాను. ఇంట్లో పని కంప్లీట్ చేస్తేనే మళ్ళీ నాకు తర్వాత పాలంతా తీసిన తర్వాతకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. హ్యాపీగా పీస్ఫుల్ మైండ్ తోటి టీ చాయ్ పెట్టుకొని తాగితే హాయిగా ఉంటుందన్నమాట. పని ఏం చేయకోకుండా ముందు ఇక్కడే చేశాను అనుకోండి, మళ్ళీ పాలు తీసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేయాలంటే అమ్మో అదొక బద్ధకం నాకైతే. అందుకనేసి ఇంట్లో త్వరగా త్వరగా స్పీడ్ స్పీడ్గా చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ చేస్తాను అనమాట. ఎందుకంటే నేను పని చాలా స్పీడ్గా తొందరగా చేసేస్తాను, అసలు లేట్ చేయను అనమాట. నిదానంగా అసలు చేయను, స్పీడ్గానే చేసేస్తాను. అమ్మ వాళ్ళు వచ్చేసరికి నా పనంతా ఇన్కంప్లీట్ లేకుండా మొత్తం కంప్లీట్ చేసేస్తాను, ఎక్కడ ఏది కూడా ఉంచను అనమాట. అంత పర్ఫెక్ట్గా తొందరగా అయితే చేసేస్తాను.
సో ఇవైతే పడుకొని ఉన్నాయి. ఇప్పుడైతే లెగవు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేస్తాయి ఏమో, ఎందుకంటే ఆ టయానికి నేను వాటర్ పెడతాను, కుడితి పెడతాను కాబట్టి. సో ఇప్పుడైతే <clears throat> పడుకొని ఉన్నాయి కాబట్టి త్వరగా త్వరగా నా పని కంప్లీట్ చేసేసుకొని వచ్చేస్తాను. ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
వాసన వస్తుంది.
వాసన, చెడి వాసన వస్తుంది.
ఇంటి దాకా వస్తుంది వాసన, అంత స్మెల్ వస్తుంది.
ఏం కాదుగా, ఏం లేదు కానీ మంచి దూడ ఆగమైతుంది భయ.
వాళ్ళు
పేమనా దాని దగ్గరకు లాగిపోయి
పెద్ద గుంజ కట్టద్దు.
మడకైతే వాట.